ఇంట్లో కష్టమైన పరిస్థితుల్లో వెలితిని భర్తీ చేసుకోవడానికి మీరు ఆ, విడిపో విడిపోయే స్టేజ్ వచ్చేసాక మీ పెళ్లిలో
ప్రయత్నించాను. విడిపోయే స్టేజ్ వచ్చినా కూడా పిల్లల కోసం like any other Indian woman, Hindu woman లాగా నేను అన్నీ భరించుకొని కష్టాలైనా సుఖమైనా, ఒక పక్క అన్యాయం జరిగిపోతున్నా, నాకు తెలిసి చాలా తప్పులు జరుగుతున్నా ఇంట్లో, I just kept quiet because ఇంకా ఎప్పుడు నేను రెబెల్ అయ్యానంటే చెయ్యని దానికి నువ్వు చేశావు అని పదే పదే వేలెత్తి చూపించినప్పుడు నాలో మార్పు వచ్చేసింది.
కొంత
నేను I said like I'm like any other human body, I have the same feelings, I have the same sentiments, emotions అవి ఉంటాయి. And especially when you're doing working with so many beautiful heroes, naturally you would be tempted to, I mean, talk to them, be very close to them. What's wrong with it?
మీపై ఒక కామెంట్ వచ్చేది అప్పట్లో, మీరు పురుషులతో ఎక్కువ మాట్లాడతారు స్త్రీలతో కంటే అని.
చెప్పండి. <laughs> That's true. వెక్కిరించేవారు కూడా నన్ను.